Has revealed that the Epstein files show Epstein, alongside powerful people like Bill Gates, may have masterminded the COVID pandemic years before the pandemic hit, that they were planning, preparing, uh, they were i-, i-, in ways that would give them more control, more money, more authority, with almost no accountability.
It's factually true that I was only at dinners. You know, I never went to the island. I never met any women. And so, you know, the more that comes out, the more clear it'll be uh, that although the time was a mistake, it had nothing to do with th- that kind of behavior.
ఈ కంప్లీట్గా ఈ చాప్టర్స్లో ఎప్స్టీన్ ఫైల్ ఫస్ట్ నుండి కూడా ఎండింగ్ వరకు ఇందులో బిల్ గేట్స్ అయినా, ట్రంప్ అయినా, ఆయన భార్య అయినా, బిల్ క్లింటన్ అయినా, ఇక్కడికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిపై వచ్చినటువంటి ఆరోపణలన్నింటికీ కూడా క్లియర్ కట్ సమాధానాలు అయితే ఇవ్వబోతూ ఉన్నాను. అలాగే ఈ వీడియోలో వైరల్ అయినటువంటి ప్రతి ప్రశ్నకు సమాధానం అయితే ఇస్తాను. ఆ దీవిలో మనుషులను తిన్నారా అనే ఒక వైరల్ అయితే, ఆ ఇష్యూ అయితే కంప్లీట్ చాలా వైరల్గా మారింది. సో ఆ మనుషుల్ని తిన్నారు అనేది ఎంతవరకు నిజమనే కంప్లీట్ దీన్ని కూడా ఈ వీడియోలో అయితే మీకు వివరించబోతున్నాను. మీ దగ్గర ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు నిమిషాల సమయం ఉందా? రండి, కంప్లీట్గా ఈ ఎప్స్టీన్ ఫైల్ స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు కూడా చాలా క్రిస్టల్ క్లియర్గా మీకైతే వివరించబోతున్నాను. ఇప్పుడు ఎప్స్టీన్ ఫైల్లో చాప్టర్ నెంబర్ వన్తో అయితే ప్రారంభిద్దాం. చాప్టర్ నెంబర్ వన్ మనం తీసుకున్నట్టయితే స్టార్టింగ్ పేరు ఎక్కువగా వినబడింది బిల్ గేట్స్ గురించి. సో బిల్ గేట్స్ నిజంగా ప్రపంచానికి ఏదో చేశాను, ఇంతవరకు కూడా చాలా తగ్గని రోగాలకు మందులు కనిపెట్టడంలో చాలా ఫండింగ్ చేస్తూ ఉంటాడు. అలాగే ఈ టెకీ ప్రపంచంలో బిల్ గేట్స్ తాలూకా హస్తం చాలా ఉంటూనే ఉంటుంది. అటువంటి గొప్పగా చెప్పుకొని మానవాళికి ఎంతగా ఉపయోగపడే మనిషిని నేను అని చెప్పుకునేటువంటి ఈ బిల్ గేట్స్ గురించి, ఈ బిల్ గేట్స్ నిజంగా ఈ మురికి గందరగోళంలో తన హస్తం ఉందా? బిల్ గేట్ గురించి సోషల్ మీడియాలో వినిపిస్తున్నటువంటి కంప్లీట్ ఆరోపణలు ఏవైతే ఉన్నాయో చాలా దారుణంగా ఉన్న పరిస్థితి. దశాబ్దాలుగా తనకు తాను ఈ మానవాళిని రక్షించే వ్యక్తిగా, ఈ సొసైటీకి ఎంతో ఉపకారం చేసే వ్యక్తిగా, రోగాలపై యుద్ధం చేసే ఒక దేవదూతలా చూపించుకున్నటువంటి వ్యక్తి గురించి ఎప్స్టీన్ ఫైల్లో బయటపడ్డ విషయాలు చాలా దారుణంగా ఉన్నాయి. చాలా భయంకరమైనటువంటి విషయాలు అయితే బయటపడడం జరిగింది. ఎప్స్టీన్ ఫైల్ తర్వాత బిల్ గేట్స్కు ఉన్నటువంటి ఈ ఇమేజ్ కంప్లీట్గా అధఃపాతాళానికైతే తొక్కబడింది. రెండు వేల ఇరవై ఆరు జనవరి ఇరవైన బయటకు వచ్చినటువంటి ఫైల్స్లో ఎప్స్టీన్ స్వయంగా రాసుకున్నటువంటి ఒక ఏడు పార్ట్స్గా డివైడ్ చేసినటువంటి ఈమెయిల్ డ్రాఫ్ట్స్ అయితే దొరకడం జరిగింది. అవి కంప్లీట్గా బిల్ గేట్స్ తాలూకా ప్రతిష్టను కంప్లీట్గా తొక్కేయటం అయితే జరిగింది. ఆ డాక్యుమెంట్స్లో బిల్ గేట్స్కు రష్యన్ అమ్మాయిలతో సంబంధాలు ఉన్నాయని, తను ఎక్కువగా రష్యన్లో ఉన్నటువంటి రష్యన్ అమ్మాయిల్ని, అందులోనూ మైనర్ అమ్మాయిల్ని ఎక్కువగా ఇష్టపడేవాడని, దానివల్ల వాళ్ళతో చేసినటువంటి ఈ వికృత చేష్టల వల్ల ఆయనకి ఎస్డిడి సెక్సువల్ ట్రాన్స్మిటెడ్ డిసీజ్ అనేది ఎస్టీడీ అనే ఒక డిసీజ్ అయితే సోకడం జరిగింది అని చెప్పి. అయితే ఇప్పుడు ఒక ప్రశ్న ఏంటంటే, ప్రపంచానికి రోగాల నుంచి కాపాడడానికి ఎన్నో సంస్థలకి ఫండింగ్ ఇస్తున్నటువంటి, ఉపన్యాసాలు ఇస్తున్నటువంటి వ్యక్తి తన సొంతంగా చేసుకున్నటువంటి ఈ దరిద్రపమైన అలవాటు వల్ల ఈ తాలూకా వ్యాధికి బారి వ్యాధి బారిన పడ్డాడా? అదే ఈ ఈమెయిల్స్ ప్రకారం ఈ బిల్ గేట్స్ ఈ విషయంలో అత్యంత పడిపోయి భయపడిపోయి ఈ వ్యాధి వల్ల తనకేదైనా జరుగుతుంది అని చెప్పి ఎప్స్టీన్ వంటి ఒక ఆర్థిక నేరస్తుడు, ఇటువంటి ఉమెన్ ట్రాఫికింగ్ ట్రాఫికింగ్ ఉన్నటువంటి ఇలాంటి నేరస్తులు, ఇటువంటి నేరారోపణలు ఉన్నటువంటి ఒక నేరస్తుడి దగ్గర దగ్గర దీనికి సంబంధించినటువంటి మెడిసిన్ కోసం మోకరిల్లాడా? ఈ విషయం తన భార్య మెలిండాకు తెలియకుండా ఎప్స్టీన్ దగ్గర అయితే మందులు తీసుకొని తను వాడుతున్నాడు అనేటువంటి ఆరోపణలు చాలా దారుణంగా అమెరికా మొత్తం రావటం అయితే జరిగింది. సో ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఈయన ఒక బిలియనీర్, దానశీలి, తన గౌరవాన్ని కాపాడుకోవడానికి అమ్మాయిల్ని వ్యాపారం చేసే ఒక వ్యక్తితో తన యాంటీడోట్ కోసం లేదంటే ఈ వ్యాధి కోసం దాని మెడిసిన్ కోసం ఇంత హేయమైనటువంటి పరిస్థితులకి ఇంత దిగజారిపోయాడా? అసలు నిజంగా చాలా ఆశ్చర్యంగా అనిపించట్లేదు మీకు వింటూ వింటూ ఉంటే. అయితే బిల్ గేట్స్ గురించి చాలా ఫోటోలు అయితే వైరల్ అయ్యాయి ఈ ఎప్స్టీన్ ఫైల్లో. ఎప్స్టీన్తో కలిసి నవ్వుతూ ఉన్నటువంటి ఫోటోలు, బిల్ గేట్స్తో ఫోటోలు కూడా వైరల్ అయ్యాయి ఎప్స్టీన్తో అండ్ ఎప్స్టీన్ వాళ్ళ వైఫ్తో, మ్యాక్స్వెల్తో కూడా. పబ్లిక్ ఉన్నటువంటి ఈ ఫోటోలన్నీ కూడా పబ్లిక్లో తీసిన ఫోటోలు, అంటే చాలా నిజమైన ఫోటోలే ఇవన్నీ, ఏ ఏ కూడా కాదు. అయితే బిల్ గేట్స్ తాలూకా టీం కంప్లీట్గా ఈ ఆరోపణలన్నీ అబద్ధమని, ఎప్స్టీన్ కంప్లీట్గా తన మీద ఒక నిందని వేయటానికి లేదా గొప్ప గొప్ప వ్యక్తులతో తనకు సంబంధాలు ఉన్నాయని చెప్పి చెప్పుకోవడం కోసమే ఈ ఫేక్ ఈమెయిల్స్ని అయితే పబ్లిష్ చేయడం జరిగిందని చెప్పేసి సోషల్ మీడియాలో బిల్ గేట్స్ టీం అయితే చెప్పడం జరుగుతుంది. ఎప్స్టీన్ ఈ లోకంలో అయితే ఇప్పుడు లేడు, అనుమానాస్పద ఈ స్థితిలో తనైతే మరణించడం జరిగింది. కానీ ఫైల్స్ చూస్తే ఎప్స్టీన్ వీళ్ళని బ్లాక్మెయిల్ చేయాలనుకున్న సంకేతాలు అయితే కంప్లీట్ క్లియర్గా కనబడుతూ ఉన్నాయి. ఇది ఇలా ఉండగా బిల్ గేట్స్ భార్య మెలిండా ఒకసారి చాలా ఒక ఇంటర్వ్యూలో అయితే చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది, బిల్కు ఎప్స్టీన్తో సంబంధాలు అయితే ఉన్నాయి, ఆ సంబంధం తనకు అసలు కంప్లీట్గా నచ్చలేదని, ఆ కారణంతో విడాకుల వరకు కూడా వెళ్లాల్సి వచ్చిందని. సో దీంతో బిల్ గేట్స్ చెప్తున్నవన్నీ కూడా ఇవన్నీ ఫేక్ అనే బిల్ గేట్స్ టీం ఏదైతే చెప్తుందో అవన్నీ కూడా క్లియర్ కట్గా అర్థమవుతున్నాయి, అవన్నీ ఫేక్ కాదు రియల్ అని. ఎందుకంటే బిల్ గేట్ భార్య చెప్పింది సంబంధాలు అయితే ఉన్నాయి అని చెప్పి. సో దీనివల్ల ఈ బిల్ గేట్స్ టీం ఇంతవరకు చెప్పిన ఈ విషయాలన్నీ కూడా చాలా నమ్మకంగా చెప్పిన విషయాలన్నీ కూడా అబద్ధమైనది అయితే స్పష్టమవుతం అయితే జరుగుతుంది. సో ఈ ఆరోపణలన్నీ నిజమైతే యాక్చువల్గా ఇప్పుడైతే కేసు అయితే ఒక ఈ దశలో ఉంది, ఎంక్వైరీ దశలో ఉంది. ఇవన్నీ కూడా నిజమే అయితే ఇంతవరకు బిల్ గేట్స్ చెప్పినవన్నీ కూడా అబద్ధాలని చెప్పేసి చాలా క్లియర్ కట్గా తెలిసే పరిస్థితి. సో దాన ధర్మాల పేరిట కోట్లకు కోట్లు దానాలు చేసినటువంటి వ్యక్తి ఒక తెర వెనుక ఒక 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 నేరస్తుడి ముందు తన లైంగిక పరమైనటువంటి వ్యాధికి సంబంధించిన ఒక మందుల కోసం తను మోకరిల్లే పరిస్థితి, చిన్నపిల్లలపై అత్యాచారాలకు పాల్పడి ఉంటే, రష్యన్ అమ్మాయిలతో సంబంధాల వల్ల ఈ వ్యాధి తెచ్చుకొని ఉంటే, ఇప్పుడు తీర్పు చెప్పేది ప్రజలే. ప్రపంచంలో ఒక పెద్ద మానవాళిని రక్షించే మానవాళిని రక్షించే వ్యక్తిగా తనను తాను ప్రొజెక్ట్ చేసుకున్నటువంటి వ్యక్తి ఇటువంటి జుగుప్సాకరమైనటువంటి బిహేవియర్తో, లేదంటే ఇటువంటి వ్యక్తి సొసైటీని నాశనం చేసే ఒక వ్యక్తిగా ఇటువంటి ఆలోచనలు తన మెదడులో పెట్టుకొని ఇన్నాళ్ళు మనల్ని ఈ విధంగా మోసం చేశాడా అని చెప్పేసి. సో బిల్ గేట్స్ గురించి మీరేమనుకుంటున్నారు కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి.